Kamal Haasan title role చేయగా శంకర్ డైరెక్ట్ చేసినటువంటి Bharatheeyudu 2 సినిమా ఈరోజు మన ముందుకు వచ్చేసింది. అయితే ఈ సినిమా ఎంత హైప్తో అయితే రిలీజ్ అయిందో, కానీ సినిమా చూసిన తర్వాత అందరూ కూడా డిసప్పాయింట్మెంట్కి గురవుతున్నటువంటి పరిస్థితి. 28 సంవత్సరాల క్రితం 1996లో వచ్చినటువంటి భారతీయుడు సినిమా ఎంత పెద్ద సంచలన విజయాన్ని సాధించిందో చాలామందికి తెలుసు. సో ఇప్పుడు అదే దానికి మించినటువంటి సినిమాగా భారతీయుడు 2 నిలుస్తుందని చెప్పేసి ఆశించిన వాళ్ళని ఈ సినిమా బాగా నిరుత్సాహానికి గురిచేసిందని చెప్పాలి. నిజానికి శంకర్ భారతీయుడు 2 తర్వాత భారతీయుడు 3ని కూడా ప్లాన్ చేస్తున్నారు. భారతీయుడు 2లో కాజల్ అగర్వాల్ నటిస్తుందని చెప్పేసి ఆ రోజుల్లో వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ సినిమాలో కాజల్ అగర్వాల్ లేదు. కానీ భారతీయుడు 3లో ఆమె కనిపించబోతోందంటూ ఈ సినిమా చివరిలో యాడ్ చేసినటువంటి ఒక టీజర్ భారతీయుడు 3కి సంబంధించినటువంటి ఒక లీడ్ని ఆయన చూపించడం జరిగింది. ఒక టీజర్ లాగా అందులో కాజల్ అగర్వాల్ కనిపించడం మనం చూసాం. సో మరి కానీ స్క్రీన్ ప్లే పరంగా చూసుకున్నా, క్యారెక్టరైజేషన్స్ పరంగా చూసుకున్నా, సన్నివేశాల పరంగా చూసుకున్నా, ఒరిజినల్ ఫిల్మ్ ఏదైతే ఉందో భారతీయుడు, దానికి ఏమాత్రం సరితూగలేదు భారతీయుడు 2 అనేది మొత్తం టాక్ అంతా కూడా సర్వత్రా వినిపిస్తూ ఉంది. సో ఏదేమైనా సరే, సో తన ఫస్ట్ సినిమాతో చేసినటువంటి కమల్ హాసన్ గారితో ఫస్ట్ సినిమాతో తను చేసినటువంటి మ్యాజిక్ ఏదైతే ఉందో భారతీయుడితో, దాన్ని భారతీయుడు 2 తోటి రిపీట్ చేయలేకపోయాడు శంకర్ అని చెప్పేసి ఆ పేరైతే వచ్చింది. ఈ సినిమా చూసిన తర్వాత రేపు game changer అనే సినిమా ఎలా ఉండబోతోంది అంటూ ఇప్పుడే చర్చ మొదలైపోయింది. మనకు తెలుసు, రామ్ చరణ్ హీరోగా ఈ గేమ్ చేంజర్ని శంకర్ రూపొందిస్తున్నాడని చెప్పి. యాక్చువల్గా ఎప్పుడో game changer అనే సినిమా ప్రేక్షకుల ముందు రావాల్సింది, కానీ మధ్యలో ఈ భారతీయుడు 2 అనే సినిమా తీయాల్సి రావటం వల్ల గేమ్ చేంజర్ని అప్పటికే ప్రారంభించినటువంటి గేమ్ చేంజర్ని పక్కన పెట్టి ఆయన శంకర్ భారతీయుడు 2 తోటి భారతీయుడు 2 అండ్ భారతీయుడు 3 ఈ రెండు సినిమాలని తీయటం వల్ల game changer అనేది వెనకబడింది. సో యాక్చువల్గా అది నవంబర్ లేదా డిసెంబర్లో వస్తుందని చెప్పి ఇంతకుముందు టాక్ అయితే వినిపించింది. కానీ ఇప్పుడు game changer అభిమానులు, రామ్ చరణ్ అభిమానులు కాస్త సంశయంలో పడ్డారని చెప్పాలి. భారతీయుడు 2 సినిమా చూసిన తర్వాత ఆ సినిమా ఎలా రాబోతుంది గేమ్ చేంజరు, మనం అనుకున్న విధంగా వస్తుందా, రామ్ చరణ్కి అది ఘన విజయాన్ని అందిస్తుందా లేదా అని కొంత సంశయంలోకి పడ్డారు. సో ప్రస్తుతం మూడ్ ఎలా ఉందో ఒకసారి మనం స్క్రీన్ ద్వారా చూద్దాం. డేంజర్లో game changer. ఎందుకు డేంజర్? RRR మూవీతో రాజమౌళి డైరెక్ట్ చేసినటువంటి RRR మూవీతో రామ్ చరణ్కు గ్లోబల్ స్టార్ ఇమేజ్ వచ్చిన సంగతి మనందరికీ తెలుసు. ఆ RRR తర్వాత రామ్ చరణ్ ఆచార్య మూవీ చేశారు. కానీ ఆచార్య బాక్సాఫీస్ దగ్గర పెద్ద డిజాస్టర్గా నిలిచింది. అందులో రామ్ చరణ్ తండ్రి మెగాస్టార్ చిరంజీవి టైటిల్ రోల్ పోషిస్తే రామ్ చరణ్ ఒక అరగంట సేపు కనిపించే ఒక ప్రత్యేకమైన పాత్రలో ఆయన మనకు కనిపించారు. దాని తర్వాత ఆచార్య తర్వాత రామ్ చరణ్ శంకర్ డైరెక్షన్లో game changer అనే సినిమాని మొదలుపెట్టారు. దీనికి దిల్ రాజు ప్రొడ్యూసర్. సో ఇప్పుడు ఈ మధ్యలో మళ్ళీ శంకర్ ఆ గేమ్ చేంజర్ని పక్కన పెట్టి ఈ భారతీయుడు 2 ఈ సినిమాని తీసుకొచ్చారు. యాక్చువల్గా game changer కంటే ముందు భారతీయుడు 2 ప్రారంభమైంది, షూటింగ్ ప్రారంభమైంది. కానీ అక్కడ షూటింగ్లో టెక్నీషియన్స్ పైనుంచి పడి చనిపోవటం వల్ల ఆ షూటింగ్ మొత్తానికే అంతరాయం అప్పుడు కలిగింది. ఆ తర్వాత ఆ బాధిత కుటుంబానికి ప్రొడ్యూసర్స్ నష్టపరిహారం కూడా చెల్లించారు. సో ఆ టైంలో అది పెద్ద వివాదానికి కూడా దారితీయడంతో ఆ భారతీయుడు 2ని ఆయన తాత్కాలికంగా పక్కన పెట్టి శంకర్ గేమ్ చేంజర్ని రామ్ చరణ్తో ప్రారంభించిన సంగతి మనలో చాలామందికి గుర్తుండే ఉంటుంది. సో ఇప్పుడు ఈరోజు భారతీయుడు 2 సినిమా వచ్చింది. ఫ్లాప్ టాక్, నిజంగా చెప్పాలంటే ఇది ఫ్లాప్ కంటే కూడా డిజాస్టర్ టాక్ అనే టాక్ వచ్చిందనే చెప్పాలి. సో మరి ఇప్పుడు భారతీయుడు 2 తర్వాత వస్తున్నటువంటి game changer అనేది శంకర్ ఫేట్ని మారుస్తుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీని మీద సోషల్ మీడియాలో విపరీతంగా ఆయన మీద ట్రోలింగ్ జరుగుతూ ఉంది. అలాగే game changer గురించినటువంటి చర్చ జరుగుతూ ఉంది. సో ఈ game changer so Acharya flop తర్వాత వస్తున్నటువంటి సినిమా కాబట్టి రామ్ చరణ్ కూడా ఒక కీలకమైనటువంటి ఒక పరీక్ష ఆ సినిమా అనేది. సో ఆయనకు ఆ సినిమా బ్లాక్ బస్టర్ని ఇస్తుందా లేదా అనే ప్రశ్న ఒకటి తలెత్తుతూ ఉంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే రాజమౌళి వరుస ఫ్లాప్లు ఎదురవుతూ వస్తుండడం మనం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, జూనియర్ ఎన్టీఆర్కి సింహాద్రి అనే సినిమా చాలా పెద్ద ఘన విజయాన్ని చేకూర్చింది. అంతకుముందు రాజమౌళి తొలి సినిమా స్టూడెంట్ నెంబర్ 1లో కూడా జూనియర్ ఎన్టీఆర్ కథానాయకుడు. ఆ సినిమాతోనే అతను హిట్ ట్రాక్లో పడ్డాడు. సింహాద్రి సినిమా జూనియర్ ఎన్టీఆర్కి ఎనలేని క్రేజ్ని తీసుకొచ్చింది, విపరీతమైనటువంటి ఇమేజ్ని తీసుకొచ్చింది. ఒక మాస్ స్టార్గా చాలా ఆయనకు పాపులారిటీ ఆ సినిమాతో వచ్చింది. కానీ వయసుకు మించిన ఆయన వయసుకి కంటే కూడా ఆ సినిమా మరింత పెద్ద ఒక లార్జర్ దాన్ లైఫ్ లాగా సినిమాలాగా అది ఆయన అప్పటిదాకా తను చేసినటువంటి సినిమాలతో పోలిస్తే అది కనీసం 100 రెట్లు ఇమేజ్ని తీసుకొచ్చిందని చెప్పేసి చెప్పాలి. సో అలాంటి సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ కెరీర్ ఒక రకంగా ప్రమాదంలో పడిందని చెప్పాలి. ఆయన వరుసగా సినిమాలు ఫ్లాప్ అవుతూ వచ్చాయి. రాజమౌళి తీసినటువంటి యమదొంగ అనే సినిమా ఒక హిట్ టాక్ తెచ్చుకొని కొంతమేర మళ్ళీ ఆయనకి సాటిస్ఫాక్షన్ కలిగించింది. బట్ మళ్ళీ ఏదేమైనా ఒక బ్లాక్ బస్టర్ చూడటానికి ఆయన చాలా సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. జనతా గ్యారేజ్తో మళ్ళీ నాకు ఆ బ్లాక్ బస్టర్ వచ్చిందని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ స్వయంగా చెప్పుకున్నారు. సింహాద్రి తర్వాత కమర్షియల్గా నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చిన సినిమా జనతా గ్యారేజ్ అని ఆయనే స్వయంగా చెప్పుకున్నారు. ఆ తర్వాత చూస్తే ప్రభాస్ కెరీర్ కూడా బాహుబలి ఫ్రాంచైజ్ తర్వాత బాహుబలి 1, 2 తర్వాత ప్రభాస్ సైతం వరుస ఫ్లాప్లు ఎదుర్కోవడం మనం చూసాం. ఒక సాహో, ఒక రాధేశ్యామ్, ఒక ఆదిపురుష్, మళ్ళీ అంటే వరుసగా 3 డిజాస్టర్స్ తర్వాత ఆయనకి మళ్ళీ సలార్ తోటి కొంత ఊరట లభించింది. ఇప్పుడు కల్కి సినిమాతోటి మళ్ళీ ఆయన ఒక బ్లాక్ బస్టర్ని చూశాడు. ఈవెన్ దో అప్పటికే అది ఆంధ్రప్రదేశ్లో ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదనే సంగతి ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు RRR అనే సినిమా తర్వాత ఈయన చేసినటువంటి ఆచార్య ఫ్లాప్ అవటం, మళ్ళీ అది సేమ్ అదే ఫేట్ని మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉందా అనే ఒక చర్చ ఇప్పుడు నడుస్తుంది. యాక్చువల్గా మన సినిమా ఇండస్ట్రీ అంతా కూడా సెంటిమెంట్ల మీద ఆధారపడి నడిచే సినిమా. దానికి దీనికి ఏం సంబంధం ఉండకపోయినా బట్ లింక్ చేసి మాట్లాడటంలో మన సినిమా వాళ్ళ తర్వాత ఎవరైనా ఇప్పుడు కూడా అదేవిధంగా ఈయన రామ్ చరణ్ వరుస ఫ్లాపులు ఏమైనా ఎదురవుతాయా అనే భయం ఆయన అభిమానుల్ని వెంటాడుతూ ఉంది. బట్ ఏదైతే ఆ game changer అనే టైటిల్ తోటి సినిమా తీస్తున్నారో అది ఖచ్చితంగా ఆయన ఫేట్ని చేంజ్ చేస్తుంది. అలాగే రాజమౌళికి హీరోలతో ఉన్నటువంటి ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో, తను సినిమా చేస్తే మళ్ళీ ఆ తర్వాత ఆ హీరోలకి వరుస ఫ్లాపులతో ఇబ్బంది పడతారనే ఒక ఏదైతే ఆయన మీద ముద్ర ఉందో, game changer తోటి ఆ ముద్ర కూడా చెరిగిపోతుందని చెప్పేసి ఆయన అభిమానులు కూడా ఆశిస్తూ ఉన్నారు. సో ఏదేమైనా సరే, సో మొత్తానికి game changer అనేది ఒక డేంజర్ జోన్లో ఉన్నట్టుగానే మనం ఈరోజు చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు భారతీయుడు స్క్రీన్ ప్లే పరంగా చూసుకుంటే చాలా వీక్గా ఉంది. అందుకని సినిమా చూస్తున్నంతసేపు మనకి బోరు కొట్టిందనే ఆ టాక్ ఏదైతే ఉందో అది game changer మీద కూడా ప్రసరిస్తూ ఉంది. సో దాని స్క్రీన్ ప్లే ఎట్లా వచ్చింది, బాగా వచ్చిందా, గ్రిప్పింగ్గా వచ్చిందా, సినిమా అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందా లేదా, భారతీయుడు 2 తరహాలోనే ఆ సినిమా కూడా ఉంటే పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక ఆందోళన రామ్ చరణ్ అభిమానుల్లో కలుగుతుంది. బట్ ఏదేమైనా సరే, ఎందుకంటే దిల్ రాజు తన సినిమా సంబంధించినటువంటి అన్ని అంశాల్లో ఆయన పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఖచ్చితంగా game changer అనేది నిజంగానే ఒక గేమ్ చేంజర్ లాగా అవుతుంది.
తెలుగు సినిమా మార్కెట్ని మార్చే ఒక చేంజర్ అవుతుందని చెప్పేసి ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆ సినిమాకి పనిచేస్తున్న టెక్నీషియన్స్ కానీ యాక్టర్స్ కానీ చాలా గట్టి నమ్మకంతో ఉన్నారు. మనకు తెలుసు బుర్రా సాయి మాధవ్ ఆ సినిమాకి సంభాషణ రాస్తున్నారు. ఆయన కూడా చాలా కాన్ఫిడెంట్గా game changer అనేది ఖచ్చితంగా ఒక బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని చెప్పేసి ఆయన మన ఇంటర్వ్యూలో చాలా గట్టి నమ్మకంతో చెప్పారు.